ఆహా, ఫోన్లే, అడిగిన వెంటనే స్టార్ట్ చేసావు అయితే.
మీరు చెప్పింది మేము వినాలి కదండి గురువు గారు. క్యారెట్ హల్వా చేస్తున్నాను, ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి.
ఓకే.
సో ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ నీట్గా వాష్ చేసుకొని పొట్టంతా తీసేసి ఇలా చిన్నగా మీడియం సైజులో తురుముకుంటున్నాను. సో ఫైన్గా నేను క్యారెట్ అంతా తురిమి పెట్టుకున్నా. ఇలా వీడియోకి స్టవ్ ఆన్ చేయాలని పెట్టినప్పుడు స్పెసిఫిక్గా 4 సార్లు కొట్టినా కూడా ఆన్ కాదు. మా అక్క లాంటి వాళ్ళు కమెంట్ చేస్తారు, బంటి నీ సబ్బు స్లోవా ఏంటి అన్నట్టు నీ స్టవ్ స్లోవా ఏంటి అని. కాదు కాదు, లైటర్ స్లో, ఎస్పెషల్లీ ఇలా వీడియో తీసినప్పుడు.
అదే మ్యాజిక్.
జనరల్గా ఇట్లా అంటేనే ఒకసారికి వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము గాజర్ కా హల్వా, అదే అండి క్యారెట్ హల్వా. సో దానికి ఒక్క స్పూన్ గీ వేసుకొని మనము ఒకటి కాకపోతే 1.5 వేసుకుందాం. మనం దేవునికి ఆ రోజు చేస్తాం. సో 1.5 స్పూన్ గీ తీసుకున్నాను అనమాట. తర్వాత చూసారా ఇక్కడ ఎంత మంచిగా ఈక్వల్ సైజెస్లో మనము క్యారెట్ అనేది నీట్గా తురిమి పెట్టుకున్నాం. దీనికి స్పెసిఫిక్గా ఫ్రెష్ క్యారెట్ తీసుకోండి, మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే. అలా గీలో వేసేసుకొని దీన్ని అంతా నీట్గా పచ్చి వాసన పోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనం క్యారెట్ ఫస్ట్ వేసి ఫ్రై చేయడానికి వేసినప్పటికి ఇప్పటికీ కలర్ బాగా మారిపోయిందనమాట.
కలరే కాదు, క్వాంటిటీ కూడా తగ్గిపోయింది.
ఇంకా తగ్గిపోతుంది. ఇప్పుడే ఏమైంది ఇంకా. ఇంకా ఇప్పుడు మనము ఒక గ్లాస్ మిల్క్ వేసుకుందాం. సో ఒక గ్లాస్ మిల్క్ కాంచి చల్లార్చుకున్నవి. చూద్దాం ఇంకో గ్లాస్ ఏమైనా వేయాల్సి వస్తుందా. అవును, ఉడకడానికి మనకు ఇంకొక ముక్కలు గ్లాస్ పాలు పడతాయి. సో ఇంకొక ముక్కలు గ్లాస్ పాలు వేసి హై ఫ్లేమ్లో మాత్రం ఉడికించుకుంటున్నాను. మనం ఉత్త పాలు కాకుండా దీంతో పాటు
కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చు. పలుకు పలుకులో కేసరి తెచ్చుకొని వేసుకోవచ్చు.
అయితే కేసరి ప్యాకెట్ తెచ్చుకోవాలి.
ఎస్. సో ఒక గ్లాస్ అదే పాల గ్లాస్ మెజర్మెంట్తో ఒక గ్లాస్ వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టకుండా బాగా, మూత పెడితే మనకు ఆ స్మెల్ అంతా అక్కడే ఉండిపోయి ఒక రకమైన ప్రాపర్గా ఉండదన్నమాట హల్వా స్మెల్. సో మనం లిడ్ క్లోజ్ చేయకోకుండా ఇలా బాయిల్ చేసుకుందాం.
నేను ఎందుకు తీసుకున్నానంటే పక్కన నేను ఉన్నాను, అప్పుడప్పుడు కనపడాలి అనేసి తీసుకున్నాను.
సో మనకి ఇలా 50% ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు షుగర్ మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. సో మీకు షుగర్ అంటే మీకు టేస్ట్ తగ్గట్టుగా మీ స్వీట్ ఒక కప్పు, 1.5 కప్పు లేదా 2 కప్స్ వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా బాగా మెల్ట్ చేసి, దీనికి పాకు గీకు ఏది అవసరం లేదు, జస్ట్ మెల్ట్ అయ్యి మనకు ఈ మిల్క్తో పాటు ఉడికితే ఆ క్యారెట్ పీసెస్కి అంతా చాలా బాగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. మీకు ఇన్ కేస్ ఢిల్లీ క్యారెట్ పొడు పొడుగా ఎర్రగా ఉంటాయి అవైలబిలిటీ ఉంటే ఆ క్యారెట్ తీసుకోండి, మనకి ఇంకా రుచి ఎన్హాన్స్ అవుతుంది. సో ఇంక ఇది ఇంకా బాయిల్ అవ్వాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు త్వరగా చిక్కబడిపోతుంది మిశ్రమం అంతా. సో ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. ఇంకా 1 మినిట్కి మనకు ప్రాపర్గా అంతా దగ్గర పడిపోతుంది. ఇంకా
ఆల్మోస్ట్ అయిపోయింది పిల్ల.
బాబా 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 బాబా. సో చూసారా ఎంత చక్కగా అంత పాలు అంత వాటరు అదంతా బాగా పీల్చుకొని బాగా ఉడికిపోయింది. క్యారెట్ బాగా దగ్గర పడిపోయింది. మీరు బాగా డ్రై ఫ్రూట్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ అలా గోలించుకొని ఇందులో కలిపేసుకోండి. మేము యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఏవి ఇష్టపడమన్నమాట, అందుకనే ఇంకా ఇలాగే అంటే ఇలాగే యాజ్ it is serve చేసుకొని తినడమే. మా ఆయన అడిగి చూద్దాం ఎలా ఉందో టేస్ట్, ఏం చెప్తారనేసి. స్వీట్స్ అంత పర్టికులర్గా నేను ఎక్కువ ప్రిపేర్ చేయను కదా, సో ఎలా ఉందో మా ఆయన అడుగుదాం తర్వాత. అండి జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి, ఓకేనా?
ఓకే, జీనియస్ రివ్యూ ఇస్తా.
అప్పుడే ఓకే చూద్దాం. అయిపోయింది అయితే కప్పుకు వేసి సర్వ్ చేసిస్తాం. అండి శ్రీవారు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేయండి. చాలా కాలుతుంది, బాగా ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకొని తినండి, లేదంటే మరి నన్ను తిట్టుకుంటారు.
ఉఫ్ ఉఫ్ ఉఫ్.
ఆహాహా. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
బాగుందా?
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
స్వీట్ ఎట్లా సరిపోయిందా?
పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నీ కూడా. యా, సో ఈ ప్రొసీజర్ అంతా చూసి మీరు ట్రై చేస్తే ఎలా ఉంది అని కామెంట్ చేసి చెప్పండి. ప్రొసీజర్ నచ్చితే like, share, subscribe to Suma's vlogs.